58 మంది క్లాస్ 3, 4 ఉద్యోగులు తెలంగాణకు సొంత రాష్ట్రానికి పంపుతూ ఏపీ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. రాష్ట్ర విభజన సమయంలో వివిధ కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్కు కేటాయించడంతో ఇక్కడ వివిధ విభాగాల్లో పనిచేస్తున్న తెలంగాణకు చెందిన 58 మంది క్లాస్ 3, క్లాస్ 4 ఉద్యోగుల్ని వారి సొంత రాష్ట్రానికి పంపిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వీరిలో రాష్ట్ర విభజన సమయంలో అవగాహన లేకపోవడంతో తెలంగాణ ఆప్షన్ ఎంచుకొని వారు, కారుణ్య నియామకం కింద ఉద్యోగం పొందినవారు తదితరులు అయితే ఉన్నారు. రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు వచ్చిన 698 మంది తెలంగాణ ఉద్యోగుల్ని 2001లో జీవో 37 ప్రకారం ఇప్పటికే సొంత రాష్ట్రానికి పంపించారు. వారిలాగే తమకు కూడా సొంత రాష్ట్రానికి వెళ్లేందుకు అవకాశం ఇవ్వాలని మిగతా వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు. వారిని కొన్ని షరతులకు లోబడి తీసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అంగీకరించడంతో 58 మందిని సొంత రాష్ట్రానికి పంపేందుకు అయితే అనుమతినిస్తూ సిఎస్ విజయానంద్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. వారంతా సొంత రాష్ట్రానికి వెళ్లాలంటే తెలంగాణ ప్రభుత్వం విధించిన షరతులకు లోబడి అంగీకార పత్రంపై సంతకం చేయాలని, అందుకు అంగీకరించిన వారిని రిలీవ్ చేయాలని సంబంధిత విభాగాధిపతులను ఆయన అయితే ఆదేశించారు. వారు ఏపీకి కేటాయించిన నాటికి కారుణ్య నియామకం కింద ఉద్యోగం పొందే సమయానికి ఏ కేటగిరీ పోస్టులో పనిచేస్తున్నారో దానిలో చేరేందుకు అంగీకరిస్తున్నది మొదటి షరతు అనమాట. సంబంధిత కేడర్లో చివరి ర్యాంకులో చేరేందుకు ఒప్పుకోవాలనేది తెలంగాణ ప్రభుత్వం విధించిన మరో షరతు అనమాట. వీటన్నిటికి ఒప్పుకున్నప్పుడు తెలంగాణ ఉద్యోగులు అందరూ కూడా ఏపీ నుంచి అయితే వెళ్ళిపోతున్నారన్నమాట. సో ఇప్పుడు ఏపీలోని తెలంగాణ ఉద్యోగులు ఎవరు అయితే ఉండరు, ఏపీలోని ఏపీ ఉద్యోగులు మాత్రమే ఉంటారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.